స్టార్ మాలో ప్రసారమైన ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. ఈ సీరియల్ టాప్ 1 పొజిషన్లో దూసుకుపోతున్న సంగతి తెలిసిందే. ఈ సీరియల్కు ఉన్న క్రేజీ అంతా ఇంత కాదు. ఈ సీరియల్లో నటిస్తున్న ప్రతి పాత్ర కూడా ఒక మంచి గుర్తింపు ఉంది. అయితే ఈ సీరియల్లో ఏదా ఎస్ కూతురిగా నటిస్తున్న ఖుషి ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లు తెలిసిందే. అయితే ఈ సీరియల్ నుంచి ఖుషి ఎందుకు తప్పుకుందో దానికి గల కారణాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ సీరియల్లో ఎస్ కూతురుగా నటిస్తున్న ఖుషి ఈ సీరియల్ని తప్పుకుంది కొన్ని కారణాల వల్ల. ఆ ప్లేస్లో మరొక పాపని చైల్డ్ ఆర్టిస్ట్ని పెట్టారు. అయితే ఈ పాప కూడా చాలా సీరియల్లో నటించి తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. కొత్తగా వచ్చిన చైల్డ్ ఆర్టిస్ట్ కూడా ఇంటికి ఇల్లాలు, గీతా గోవిందం వంటి సీరియల్లో నటించి తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. అయితే ఈ సీరియల్లో ఎస్ కూతురుగా నటించిన ఖుషి ఎందుకు తప్పుకుందో మరి తెలుసుకుందాం. అయితే చైల్డ్ ఆర్టిస్ట్ ఖుషి తన స్టడీ డిస్టర్బ్ అవడం వల్ల ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. తన స్టడీ మీద ఫోకస్ చేయడం, సీరియల్ తీయలేకపోవడం వల్ల ఈ సీరియల్ నుంచి తప్పుకున్నట్లు విషయాన్ని తెలియజేసుకుంటూ వచ్చారు. ఖుషి ఈ సీరియల్లో చాలా చిన్న చిన్న ముద్దు ముద్దు మాటలతో అందరినీ ఆకట్టుకుంది. తను ఈ సీరియల్ నుంచి తప్పుకున్న వల్ల అభిమానులు అందరూ చాలా డిస్టర్బ్ అయ్యారు. మళ్ళీ సీరియల్లో రావాలని మేము కోరుకుంటున్నామంటే తన నటనతో అందరూ ఆకట్టుకోవాలంటే అభిమానులు కామెంట్లో తెలియజేసుకుంటూ వస్తున్నారు.